హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఉత్తరాంధ్ర అమాయక రైతుల్ని ఆసరాగా తీసుకొని అసైన్డ్ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో ఆ అసైన్డ్ పట్టాదారుల్ని భయపెట్టి బెదిరించి వాళ్ళకి అనేక విధాలుగా ప్రలోభ పెట్టి అసైన్డ్ ల్యాండ్స్ని, డీ పట్టా ల్యాండ్స్ని అన్యాయంగా అక్రమంగా రాయించుకున్నారు. వైసీపీలో ఉన్నటువంటి మంత్రుల తాలూకా బినామీలు, ఎమ్మెల్యేల తాలూకా బినామీలు, అలాగే chief secretary doctor K Jawahar Reddy గారు వాళ్ళ కుమారుడు, అలాగే ధనంజయ రెడ్డి గారు వాళ్ళ అన్నాయలు, అలాగే సిసిఎల్ఏ సాయి ప్రసాద్ గారు అన్నాయాలు వందల వేల ఎకరాలు దోచుకున్నారు అని చెప్పి సాక్ష్యాధారాలతో మేము ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రజలకి వెలుగులో తీసుకొచ్చిన అనంతరం ఈ విషయమై కేవలం రాజకీయ పార్టీలే మాట్లాడుతున్నాయంటే ఒకటి విషయం కాదు. ఇక్కడ సాక్షాత్తు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఏ శర్మ గారు కూడా ఏదైతే ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లు ఏవైతే ఉన్నాయో, అసైన్డ్ యాక్ట్ ఏదైతే ఉందో, పేదల భూముల్ని దోచుకుంటారని చెప్పి పదే పదే కథనాలు ఏవైతే పత్రికల్లో కానీ మీడియాలో కానీ వస్తున్నాయో వాటి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి జియో నెంబర్ 596 నిలిపేయాలని చెప్పి సాక్షాత్తు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి forum for better Visakha A Charam గారు గవర్నర్ గారు లేఖ రాయడం జరిగింది, ఎలక్షన్ కమిషన్ గారు లేఖ రాయడం జరిగింది. ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు కూడా దళితుల భూముల్ని దోచుకుంటారనే విషయం మీద స్పందించడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. దళితుల భూముల్ని, వెనుకబడిన తరగతులకు చెందినటువంటి పేద రైతుల భూముల్ని, అమాయక రైతుల భూముల్ని కాజేయడం అనేది చట్టరీత్యా నేరం. ఇంత పెద్ద ఎత్తున బరితెగించి కొన్ని వేల ఎకరాలు ఉత్తరాంధ్రలో అసైన్డ్ భూములు దోపిడీకి గురవుతూ ఉన్నాయి, అమాయక రైతుల దగ్గర నుంచి దోచుకుంటున్నారు అని చెప్పి చేస్తున్నా కానీ డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఎటువంటి చలనం లేకుండా కనీసం సిట్టింగ్ చేస్తూ ఎంక్వైరీ చేస్తాము వచ్చేటువంటి ఆరోపణల మీద చెప్పి ఒక బాధ్యతాయుతమైనటువంటి రాష్ట్ర పెద్ద దిక్కుగా ఉండి చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం అనేకమైనటువంటి అనుమానాలు తావిస్తా ఉంది. రాజకీయ పార్టీ ఎలిగేషన్స్ చేస్తున్నారంటే ఏదో రాజకీయంగా చేస్తున్నారు అనుకోవచ్చు. మాజీ ఐఏఎస్ అధికారులు చేస్తున్నారు. దళిత సంఘాలన్నీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. పేద రైతుల తరఫున స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాయి. ఇవన్నీ మానేసి సాక్షాత్తు నిన్న విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ మల్లికార్జున్ గారు ఎంత గొప్పగా చెప్పుకుంటారంటే 9 లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చాము 596 జీవో ఆధారంగా.